Hi friends, welcome back to @sdp cooking channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే Munagaku Pappu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం. పప్పు, కందిపప్పు ఒకటి రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకుందాము. ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాము. అలానే శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకు, ఒక 2 టమాటాలు, పచ్చిమిర్చి మనం తినే కారంను బట్టి, పసుపు, రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పొడి. ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ ఇచ్చుకుందాము. ఫస్ట్ విజిల్ హై ఫ్లేమ్ మీద ఇచ్చి తర్వాత 2 విజిల్స్ మీడియంలో పెట్టుకొని ఇద్దాము. 3 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పుని దించుకొని ఈ ప్రెషర్ మొత్తం పోయేంత వరకు ఉంచుకొని, ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మనం కుక్కర్ మొత్తం తీసుకొని చూస్తే పప్పు మొత్తం మంచిగా ఉడికింది కదా. మెత్తగా కావాలి అనుకుంటే ఇంకొక 1 విజిల్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పప్పు గుత్తితోటి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తం మంచిగా చేసుకోవాలి. సాల్ట్ ఇలా పప్పు గుత్తిని తీసుకొని మొత్తాన్ని మంచిగా మనం చేసుకోవాలి. ఇలా పప్పుని మంచిగా మెదుపుకున్న తర్వాత దీనికి పోపును వేసుకుందాము. పోపుకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఇందులోకి ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకొని ఇందులోకే కొంచెం కరివేపాకు, ఇలా పోపు రెడీ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Munagaku Pappu అనేది రెడీ అయిపోయింది.
రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.